Hi viewers, welcome to Yours Media. నేను మీ Mahesh. A P EAPCET two thousand twenty five కౌన్సిలింగ్లో భాగంగా సెకండ్ ఫేజ్ రిజల్ట్స్ అనేవి హోల్డ్ అయి ఉన్నాయి. సో ఈ సెకండ్ ఫేజ్ రిజల్ట్స్ హోల్డ్ అయి ఉన్నాయి ఎందుకనగా మనకి యొక్క నాన్ లోకల్ ఇష్యూ ఉన్నవల్ల ఇది హోల్డ్ అయింది. ఈ నాన్ లోకల్ ఇష్యూ ఎక్కడి వరకు వచ్చింది ఏంటి అని అడుగుతున్నారు. సో మీకోసమే ఈ అప్డేట్ అనమాట. మీరు ఈరోజు పేపర్లో కూడా చెక్ చేసుకోవచ్చు. రాష్ట్రపతి ఉత్తర్వులకు అనుగుణంగా స్థానికత నిర్ణయం చేశామని గవర్నమెంట్ తరపున న్యాయవాది కోర్టులో వాళ్ళ యొక్క వాదనలను వినిపించారనమాట. వీటి గురించి మనం కంప్లీట్గా డీటెయిల్గా డిస్కస్ చేద్దాం. మనకి ఈరోజు FinalJudgement అనేది వస్తుందన్నమాట. సో ఈరోజు వచ్చిన జడ్జిమెంట్ని బట్టి మీకు నెక్స్ట్ స్టెప్స్ ఏంటి అనేది AP EAPCET పరంగా మనకి రావచ్చు. రాష్ట్రపతి ఉత్తర్వులకు అనుగుణంగా అభ్యర్థులు స్థానికతను నిర్ణయించామని, ఈ మేరకు జీవోలు జారీ చేశామని రాష్ట్ర ప్రభుత్వం తరపున ఏజీ దమ్మలపాటి శ్రీనివాస్ గారు హైకోర్టుకు నివేదించారు. రాష్ట్రపతి ఉత్తర్వుల ప్రకారం స్థానికతకు అర్హత సాధించాలంటే అర్హత పరీక్షకు హాజరయ్యే నాటికి అభ్యర్థులు వరుసగా నాలుగేళ్లు రాష్ట్రంలో చదివి ఉండాలన్నారు. స్థానికత విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకోవాలన్నా ఆ ఉత్తర్వులకు అనుగుణంగా నడుచుకోవడం తప్ప మరో మార్గం లేదన్నారు. ఏజీ వాదనలతో ఏకీభవించిన ధర్మాసనం గురువారం ఈ వ్యవహారంపై తగిన ఉత్తర్వులిస్తామని, స్థానికతపై అభ్యంతరం ఉంటే సుప్రీంకోర్టును ఆశ్రయించాలని పిటిషన్లకు సూచించింది. హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి justice Dhiraj Singh Thakur, justice justice R Raghunandan రావులతో కూడిన ధర్మాసనం బుధవారం ఈ మేరకు మౌఖికంగా స్పష్టం చేసింది. ఈరోజు మనకి అంటే గురువారం FinalJudgement అనేది రావచ్చు. అండ్ సుప్రీంకోర్టుకు వెళ్ళమంటున్నారు కాబట్టి మీకు ఇంకో ఇన్ఫర్మేషన్ కూడా చెప్పాలి. ఆల్రెడీ తెలంగాణ స్టూడెంట్స్ సుప్రీంకోర్టు కూడా వెళ్ళి ఉన్నారు. సో ఆ సుప్రీంకోర్టులో కూడా మనకి జడ్జిమెంట్ అనేది రావాల్సి ఉంది. కానీ ఇలానే జడ్జిమెంట్ పరంగా డిస్కషన్ పరంగా అయితే సుప్రీంకోర్టు అయితే ఏకీభవించట్లేదు. అంటే ఇలా నాన్ లోకల్ ఇష్యూ అనేది ఏకీభవించట్లేదు. ఏదైతే పాత క్రైటీరియా ఉందో అంటే సిక్స్త్ నుంచి ఇంటర్మీడియట్ వరకు చదువుంటారో, హైయెస్ట్ ఇయర్స్ ఎక్కడ చదువుతారో వాళ్ళని అక్కడ లోకల్గా కన్సిడర్ చేయండి. ఈ జీవోని ఇంత తొందరగా అప్లై చేయాల్సిన అవసరం ఏంటి, తర్వాత చూడొచ్చు కదా అని సుప్రీంకోర్టు లాస్ట్ టైం అక్కడ డిస్కషన్ అనేది జరిగిందనమాట. దాని గురించి ఎగ్జాక్ట్గా మన ఛానల్ వీడియో ఉంటుంది, చెక్ చేసుకోవచ్చు. అండ్ హైకోర్టులో దాదాపు మనకి మొత్తం overall fifty two to fifty three cases ఉన్నాయన్నమాట related to the local non local issue పరంగా. వీటన్నిటి గురించి కూడా ఈరోజు తీర్పు వచ్చే అవకాశం ఉంది. సో వన్స్ ఈరోజు మనకి తీర్పు వస్తే దాని ప్రకారంగా AP EAPCET వాళ్ళు ఫైనల్ డెసిషన్ అనేది తీసుకుంటారు. దాన్ని బట్టి మనకి రిజల్ట్స్ అనేవి రిలీజ్ చేస్తారు. సో నాన్ లోకల్ లోకల్ పరంగా ఏదైతే ఇష్యూ ఉందో, అంటే ఏపీ ఎంసెట్ ఏదైతే కన్సిడర్ చేస్తుందో ఏపీ ఎంసెట్కి ఏకీభంగా అంటే ఏపీ ఎంసెట్కి సపోర్ట్గా ఈ యొక్క జడ్జిమెంట్ అనేది పాస్ అయ్యింది అంటే సో మనకి రిజల్ట్స్ అనేవి ఇమ్మీడియట్గా రిలీజ్ అయిపోతాయి. అంటే with in twenty four hours అలా రిలీజ్ అయ్యే అవకాశం ఉంటుంది.
అంటిల్ అన్లెస్ ఒకవేళ జడ్జిమెంట్ పరంగా ఏమన్నా మాడిఫికేషన్ చేయమని కానీ AP EAPCET కానీ వాళ్ళు సూచిస్తే అప్పుడు ఈ యొక్క AP EAPCET పరంగా డిలే అనేది అవ్వచ్చు. కానీ మ్యాక్సిమం హోప్ పరంగా నెక్స్ట్ వీక్లో మీకు రిజల్ట్స్ అనేవి వస్తాయి. సో ఎందుకంటే ఆల్మోస్ట్ ఇంకా క్లోజ్ స్టేజింగ్ వచ్చేసింది కాబట్టి మ్యాక్సిమం నెక్స్ట్ వీక్లో వచ్చే అవకాశం ఉంది. చూద్దాం ఏం జరుగుతుంది అనేది. నాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా సరే నేను మీకు వాట్సాప్ ఛానల్ మీకు అప్డేట్ చేస్తూ ఉంటాను. మన యొక్క వాట్సాప్ ఛానల్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఉంది, చెక్ చేసుకోవచ్చు.